జింబాబ్వే పర్యటనలో జింబాబ్వే జట్టు భారత్ కన్నా 13 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ యొక్క టీ20 సిరీస్ను టీమిండియా ఓటమితో ప్రారంభించింది. 5 టీ20ల సిరీస్లో భాగంగా శనివారం జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా పేలవమైన బ్యాటింగ్ కారణంగా 13 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. మొదటగా బౌలింగ్ చేసిన భారత జట్టు బాగానే రాణించినప్పటికీ బ్యాటింగ్లో మాత్రం పూర్తిగా వైఫల్యం చెందింది. కుర్రాళ్ల వైఫల్యం టీమిండియా కొంప ముంచింది. వారం రోజుల క్రితమే టీ20 ఫార్మేట్ విశ్వ విజేతగా నిలిచిన టీమిండియా ఆ విజయాన్ని మరవక ముందే పసికున్న జింబాబ్వే చేతిలో ఘోర ఓటమిని చవిచూసింది. టీ20 ప్రపంచ కప్ ఆడిన సీనియర్లంతా ఈ సిరీస్కు దూరంగా ఉంచిన బీసీసీఐ ఐపీఎల్లో సత్తా చాటిన కుర్రాళ్లను ఈ పర్యటనకు పంపించింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో కుర్రాళ్లు జట్టులో తేలిపోయారు. పరిస్థితులకు తగ్గట్టుగా బ్యాటింగ్ చేయకుండా చేతులెత్తేశారు. ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 115 పరుగులే చేసింది. జింబాబ్వే బ్యాటర్లలో క్లైవ్ మందాండే కీలక ఇన్నింగ్స్ ఆడగా Brian Bennett, Wesley Madhevere, Dion Myers double digit score చేశారు. అయితే మొత్తం మీద 116 పరుగులు చేసి 117 పరుగులకు మన భారత్ లక్ష్యం ఇచ్చారు. అది పోరాడదగిన లక్ష్యమే. అయితే ఇక ఓపెనర్లుగా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ అలాగే శుభ్మన్ గిల్లో అభిషేక్ శర్మ డకౌట్గా వెనుతిరిగాడు. రియాన్ పరాగ్ 2 పరుగులు, ధ్రువ్ జురెల్ 6 పరుగులు. వీళ్ళందరూ చాలా తీవ్రంగా నిరాశపరిచారు. భారీ అంచనాలతో బరిలోకి దిగిన రుతురాజ్ కూడా 7 పరుగులే చేశాడు. ఇక రింకు సింగ్ డకౌట్. వీళ్ళందరూ ఇంతగా దారుణంగా విఫలమైపోయారు. ఒక్క శుభ్మన్ గిల్ ఒక్కటే పాపం చాలాసేపు పోరాడాడు, 31 పరుగులు చేశాడు. ఇక శుభ్మన్ గిల్కు తోడు వాషింగ్టన్ సుందర్ కూడా 26 పరుగులు చేశాడు. ఇక బౌలర్ అయిన ఆవేష్ ఖాన్ 16 పరుగులు చేయడం అత్యంత విశేషం. కానీ మిగతా బ్యాటర్లందరూ దారుణంగా విఫలమైపోయారు. ఇక సికందర్ రాజా ఎవరైతే జింబాబ్వే కెప్టెన్ ఉన్నాడో 3 వికెట్లు తీయగా టెండై చతారా 3 వికెట్లు తీసి భారత్ పతనాన్ని శాసించారు. అయితే ఇలా గనక ఆడితే మాత్రం చాలా అంటే చాలా కష్టమని పెద్దలు పెదవి విరుస్తున్నారు. ఎందుకనంటే వీళ్ళందరూ టీ20 ఐపీఎల్లో బాగా సత్తాగా రాణించారు. అయితే ఇంకా కొంతమంది ఆటగాళ్ళు అంటే యశస్వి జైస్వాల్ని గనక రంగంలోకి దింపుండుంటే బహుశా భారత జట్టు గెలిచి ఉండేది. అతనికి విశ్రాంతినివ్వడంలో అర్థం లేదంటున్నారు కొంతమంది పెద్దలు.